నమస్తే రమగారు గారు నమస్తే జయ రమ్మగారు మనము పూజా మందిరంలో దేవుని యొక్క ప్రతిమలు పెట్టుకుంటాం ఫొటోస్ అని లేకపోతే చిన్న చిన్న విగ్రహాల రూపంలో పెట్టుకుంటాం మట్టి విగ్రహాలు రాగివి కంచువి అట్లా పెట్టుకుంటాం కదా వీటికి ఒక ఆర్డర్ ఉంటుందా అంటే ఫస్ట్ ఈ విగ్రహం పెట్టుకోవాలి వరుస క్రమం అట్లా ఏమైనా ఉంటుందా గజం కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే అవన్నీ పర్సనల్ థింగ్స్ కానీ మరి మాకు చాలా సందేహాలు ఎట్లా పూజా మందిరాలు ఉండే అలవాటు ఉండాలి పూజా విధానపు పద్ధతులు ఉండాలి శైవులు శివారాధన చేసేవాళ్ళు వాళ్ళకొక పద్ధతి ఓకే విష్ణు ఆరాధన చేసేవాళ్ళు ఒక పద్ధతి వాళ్ళతో వాళ్ళదే లింగధారులు లింగాయతులు ఇలా కొన్ని పద్ధతులు వేరే వాళ్ళది వాళ్ళ పద్ధతి సాధారణంగా ఎవరైనా ఏదో పటాలు పెట్టుకుంటాం విగ్రహాలు పెట్టుకుంటాం బొమ్మలు పెట్టుకుంటాం పాతకాలపు విధానాలు వేరు కదా అంతా మనం ఏంటంటే ఒక పూజ గది ఒక చక్కగా పెట్టుకోవటం మన తాలూకు టేస్ట్ మన భక్తి మన టేస్ట్ మన అభిరుచి ప్రతిబింబించేలాగానే పూజా మందిరాలు అవి ఇవి ఉంటున్నాయి అవునవును కదా ఈ మనం ఎక్కడికి వెళ్తే అక్కడి నుంచి ఓ ప్రతిమ తెచ్చి ఓ ఫోటో తెచ్చి మన ఫ్రెండ్స్ ఎవరో వెళ్తే వాళ్ళు కూడా తెచ్చి ఇవన్నీ పేర్చాం అనుకో అనుకుందాం తెచ్చుకుంటాం వాక్యం అదే వాళ్ళు ఇచ్చారు పెట్టుకుంటాం కొన్నాళ్ళ వే కదా పాత పడుతుంది మనకే ప్లేస్ చాలా తీసేయటానికి భయం వేస్తుంది ఆఖరికి వేప చెట్టు కూడా వేసేటప్పుడు వేపకొమ్మ తీసేటప్పుడు అసిరెమ్మ అంటారు తెలుసా విన్నావా ఎప్పుడే వేసేటప్పుడు ఏముంది వేప చెట్టు ఉంటుందిలే అనుకుంటాం వేప అంత చెట్టు అయింది ఆ చెట్టు కొట్టద్దా ఈ బాబోయ్ అమ్మవారు రా అంటారు అసిరెమ్మ వేయబోతే వేపకొమ్మ అది వేసినాడు తీసేటప్పుడు అసిరెమ్మ అవుతుంది అది ఓకే అమ్మ అమ్మత లేదు అని తీయకూడదు కదా ఇప్పుడు ఒక ప్రతిమ కొన్ని రోజులు పూజ చేసాం అది భగ్నమైనా చిరిగిన ఆ పగిలినా పాడైనా పాతబడినా తీయాలనే చచ్చే భయం వేస్తుంది అవును అందుకని ఎక్కడెక్కడి నుంచి వచ్చిన ప్రతిమలు విశేషాలు అన్ని చేర్చుకోవద్దు మొదట సరిపడా మీకు అలవాటుగా ఏ దైవాన్ని పూజించుకుంటారో ఆ ప్రతిమలో ప్రతిమలు ఫోటోలు ఏవైనా పెట్టుకోండి ఈ ప్రతిమా విశేషాలు అవి పెట్టడానికి కూడా మా లోహంతో చేసిన ప్రతిమలు మట్టితో చేసిన ప్రతిమలు రకరకాలు ఉన్నాయి కదా వెండి బంగారు కంచు ఇత్తడి పంచలోహాలవి ఇట్లా ప్రతిమలు పెట్టుకుంటారు ఈ ప్రతిమ ఇంతకు మించి ఉండకూడదని ఒక పరిమాణం చెప్తారు ఆ ప్రతిమ కూడా బోల్ ఉండకూడదు హాలో ఉండకూడదు హాలోగా ఉండదు పనికిరాదని కొన్ని చోట్ల చెప్తారు మనం ఎన్నని ఫాలో అవుతాం నేను ఒకటి చెప్తా ఆవిడెవరో ఒక ఇంకొక ఆ చెప్తారు పెద్దకై గారు ఓ పెద్దమ్మగారు ఇంకోటి చెప్తారు వీళ్ళందరికీ మహాగురు మనం అందరం ఫాలో అయ్యే మహానుభావులు ఇంకొకటి చెప్తారు నీకొకటి బుద్ధిలో ఇంకొకటి ఉంటూ ఉంటుంది నీకొక ఉత్సాహం ఉంటుంది వాళ్ళు ఎవరింట్లోనూ చూసొస్తావు అది పెట్టుకోవాలనిపిస్తుంది అవును అప్పుడు ఎవరిని ఫాలో అవ్వాలి తెలియదు పెట్టావు పెట్టుకున్నావు పోనీ ఇవన్నీ సార్వజనీయమైన సంగతులమ్మా ఎవరిని ఉద్దేశించినవి కాదు ఎవరో వస్తారు నా నాబొట్టు వాళ్ళే అదేంటి అది అలా పెట్టుకున్నారు ఇలా పెట్టుకోకూడదు కదా ఇలా అవుతాయి అని చెప్తారు నేనైతే ఎవరింట్లో చెప్పం చెయ్య చెప్తున్నా మాట వరకు సరే ఏదో తోచి తోచక మాట్లాడే వాళ్ళే చెప్పేశారు కల్లా ఆ ముందు రోజు ఆ వెనక రోజు ఏదైనా అయ్యింది అనుకో దాని మీదే లాగుతుంది ఇది అక్కడికి కనెక్ట్ చేస్తూ ఉంటాం అవును కదా అవునండి ఎప్పుడు కూడా ధర్మ సంబంధమైన వ్యవహారాలు ఒకటి నువ్వు గట్టిగా ఉండు స్ట్రాంగ్ నా ఇష్టం నాకు ఇదే ఇష్టం నేను ఇలాగే చేస్తా నాకు ఇదే నచ్చింది నేను ఈ దేవుడే పూజిస్తా అవి అది నా కృష్ణుడే ఇష్టం ఇంతెత్తు ప్రతిమే నేను పెట్టుకుంటా నీ ఇష్టం లేదా మా ఇంట్లో ఉంది మా తన అమ్మమ్మ చేసింది అమ్మ చేసింది లేదా అత్తగారు చేశారు అత్తగారు అత్తగారు చేశారు మేము ఇలాగే పెట్టుకుంటాం అది కూడా నీ ఇష్టం రెండో పాయింట్ కాదు ఒక గురువు వారు ఏది సెలవిస్తే అది పెట్టుకో ఒక గురువు గారు ఒకటి నువ్వు రెండోది నీ పురాతనమైన మీ ఇంట్లో పద్ధతి లేదా ఒక గురుజీ ఇలా పెట్టుకుని మీరు ఏ ఏవైనా పెట్టుకోవచ్చు ఏ ఆర్డర్లో అయినా పెట్టుకోవచ్చు సాధారణంగా ఏం చేస్తారు లక్ష్మీ సరస్వతి వినాయకుడు ఉన్న పటం అందరిళ్లలోనూ ఉంటుంది శ్రీరామ పట్టాభిషేకం అందరిళ్లలోనూ ఉంటుంది నరసింహస్వామి ఇష్టం నరసింహస్వామిని పెట్టుకుంటారు వెంకటేశ్వర స్వామి ఇష్టం వెంకటేశ్వర స్వామి ప్రతిమ పెట్టుకుంటారు ప్రతిమ పెట్టుకోకపోతే పటం పెట్టుకుంటాం మాకు ఇష్టడు ఇష్టం మాకు మాకు ఒక భుజ కృష్ణుడు లక్ష్మీదేవి అందరిళ్లలోనూ లక్ష్మీదేవులు మనలో వరలక్ష్మి వ్రతాలు బంగారపు షాపలు వాళ్ళు రా రండి మీకు అవేవో ఇస్తామని పిలిచి పిలిచి కొన్ని దశాబ్దాలుగా అందరిళ్లలోనూ లక్ష్మీదేవులు ఉంటున్నారు ప్రతిమలు కొనుక్కుని పెట్టుకుంటారు పూజ చేస్తూ చేయకూడదు దీనికి హాలో ఉంది ఉంది ఏకాండి ప్రతిమ ఇది రాగిది వెండిది ఇత్తడిది ఏవో ఏవో ఆలోచిస్తాం పూర్తిగా మీ మనసు నేను ఒకటి చెప్తా మా ఇంట్లో ఇలా కాదండి అంటావు నువ్వు అవునా ఖచ్చితంగా అబ్బాయి బాయలు మీరు మీవన్నీ మా మీద ఎందుకు రుద్దుతారు అంటారు ఇంకొకండి మీకు కావాల్సినట్టు మీరు పెట్టుకోండి మాకు కావాల్సినట్టు మేము పెట్టుకుంటాం అని ఇంకా సార్వజ చక్కగా అంటే ఏమంటారంటే నీ ఇల్లు నీ ఇష్టం మా ఇల్లు మా ఇష్టం ఏకవచ్చిన కూడా వచ్చేస్తారు ఎలాగైనా జరిగేది అందుకని నియమం ఏదైనా పెట్టుకునేటప్పుడు భయపడకుండా ఉండే వాట్లలోకి దిగండి సాధారణంగా వినాయక ప్రతిమలు పెట్టుకుంటారు ఎందుకనో తెలీదు మా ఇంట్లో ఆ పెళ్ళప్పుడు ఎవరో ఇంత వినాయకుడిని సిల్వర్ వినాయకుడిని ఇచ్చారు అదేంటి తమాషాగా మెరిసేది ఎప్పుడూ ఆయన మా పూజలోనే ఉన్నాడు మా అమ్మగారు మాకు మా సింహాసనం ఉంటుంది మా ఇళ్లలో సింహాసనం ఉండే కుటుంబాలు కొన్ని ఉంటాయి ఇంత ఇత్తడి సింహాసనం ఉండి అందులో ఒక అన్నపూర్ణ ఒక వినాయకుడు ఒక గౌరీదేవి చిన్న ఎర్రటి రాయి అదేదో సోణానదో ఎక్కడి నుంచో తెస్తారట చిట్టి అంత ఎర్రరాయి ఇవి ఉంటారు అన్నపూర్ణ గరిట పట్టుకున్న అన్నపూర్ణాదేవి బియ్య బస్తాలకు కూడా వేసుకుంటాం అన్నపూర్ణాదేవి ఈ సింహాసనం ఉంటాయి కొన్ని చోట్లేమో ఇలాగ ఒక దాంట్లో ఒకటి పెట్టి ఉన్నటువంటి బిద్దెని అరవై నాలుగు అవి ఉంటాయి కుండలు అట్లా దాన్ని ఏదో అంటారు గుడ్లు ఏమంటారో కరెక్ట్గా దాని పేరు నాకు గుర్తు రావటంలా ఓ నాలుగు ఉండాలి పూర్ణ కలశాలు గంగా జలం పెట్టుకుంటారు కొంతమంది ఇందులో ఇదే కరెక్టు ఇది తప్పు అని ఏమీ లేదు నేను చెప్పాను కదా మూడు పాయింట్లు ఎవరైనా ఇదే చెప్తారు సింహాచలంలో ఉండి ఆ వినాయకుడు ఉన్నాడా ఈ తెల్ల వినాయకుడు ఈ వినాయకుడు కాకుండా నేను ఎప్పుడో ఆకుపచ్చ మన జేడ్ మరకథ వినాయకుడు ఎందుకు ఆయన ఆకర్షించాడు ఒక చిన్న వినాయకుడిని తెచ్చిపెట్టుకున్నాను మాకు ఒక పంచాయతనం ఉంది అందులో గణపతి ఉన్నాడు ఎంతమంది గణపతులు అయ్యారు నలుగురు అయ్యారు మా మందిరం మా మందిరం పెద్దది ఎప్పుడో చూపించాం కదా చెక్క మందిరం అయితే మొన్న ఎవరో అంతమంది గణపతులు ఉండకూడదుట అన్నారు ఒక్కళ్ళని తీసి ఇట్లా బయట పెట్టలేకపోయాను జయ నేను నా సొంత సంగతి ఎందుకు చెప్తున్నానంటే ఈ విషయంలో ఇలాగే ఉంటుంది మనసొప్పు లేదండి మనసొప్పలేదు నాకు నాకు మనసొప్పలే మామగారు చాలా ప్రీతిగా ఇచ్చారు ఇది ఇప్పుడు ఎక్కడ ముప్పై ఏళ్ళైన మా పెళ్ళైన సంవత్సరం ఆ సింహాసనంలో ఉన్న ఆ వినాయకుడు రాతి వినాయకుడు ఆయన్ని తీల పంచాయతన పంచాయతనం వారు పెట్టుకున్నారు ఆయన దేవుడు ఆయన మనం ముట్టుకోకూడదు నేను తెచ్చుకున్న ఆకుపచ్చ వినాయకుడు అంటే నాకు ఎంతో ఇష్టం మాకు ఇలా మందిరం లేకుండా గోడకి ఒక చెక్క కొట్టి దాని మీద దేవుళ్ళని పెట్టుకున్న రోజుల నుంచి మా ఇంట్లో ఆ తెల్ల వినాయకుడు ఆ మందిరంలోనే ఉన్నాడు అక్కడే ఉన్నాడు దేవుడు ఎక్కడ పూజ చేసుకుంటున్నామో అక్కడ గంధం పెట్టి ఓ బొట్టు పెట్టే అలవాటు ఏ ఒక్కళ్ళని తీసి పక్కన పెట్టాల నేను పెట్టబుద్ధి కాలా నాకు నా మనసే కదా ఇక్కడ ప్రవర్తించింది నేను వినలేదు ఆ మాట మా అక్కయ్య ఎవరితో వింది వాళ్ళు చెప్పేస్తే వస్తే అంతమంది వినాయకుడు ఉండకూడదుతే అంతమంది గణపతిని ఒకడే ఉండాలి నాకు గణపతి ఒక్కడే నాకు నలుగురు గణపతులు లేరు స్వరూపాలు ఉన్నాయి విగ్రహాలే కదా అవి అంతే కదా నన్ను నేను ఇలా సాటిస్ఫై చేసుకుని నేను దండం పెట్టాను నలుగురికి నాలుగు పువ్వులు పెడతాను రోజు నేను ఒక ఆయన గంధం పెట్టి బొట్టు పెడతాను మిగిలిన ముగ్గురికి మూడు పువ్వులు పెట్టాను అయిపోయి ప్రధానమైనది ఏంటంటే మన విధానాన్ని బట్టి నువ్వెవరిని ఫాలో అవుతావు నీ బుద్ధి ఏ స్వరూపం ఎందు అవుతుంది పది రకాలుగా పోనివ్వకండి దాన్ని ట్రైట్గా వెళ్ళనివ్వండి ప్రతిమా విశేషాలు ఏవైనా పెట్టుకుంటే శుభ్రం చేసుకోవాలి పూజకి నిత్యము అదొక పని చక్కగా శుభ్రం చేసుకోవటము ఎప్పుడు పులికాపు పెట్టడము చేస్తారు కదా చక్కగా గడ్డి అవి కాల్చి ఆ బూడిద్ద భస్మం వస్తుంది కదా అది కాస్త చింతపండు అవి వేసి ప్రతిమలు తోముకోవాలి దేవతా మందిరం ఎప్పుడూ బూజు దుమ్ము లేకుండా దులుపుకోవాలి అలంకారం చేయాలి మీకు ఆ రకమైన భక్తి విశేషాలు తాత్పర్యాలు ఉంటే భక్తి తత్పరదే కదా మనకు కావాల్సింది వేసుకోండి హాయిగా ఇది పెట్టచ్చు ఇది పెట్టకూడదని ఏముంది చెక్కవి పెట్టుకోవచ్చు చెక్కతోటి చేసిన భగవంతుడికి నిత్యారాధన జరిగే పూరి జగన్నాథనే మనకి తొలి దైవం చారు ధామాల్లో మొదటి ధామం అదే మనకి భారతీయులకి కాబట్టి చక్కదేవుడు పనికొస్తాడు కదా అవును కదా మరి అక్కడి నుంచి ఆలగా శిలాసు రూపాలుగా ఉన్న స్వాములు ఎంతమందో మనకి దైవాలు విగ్రహ రూపంలో ఉండే స్వాములు ఎంతమందో కాబట్టి రాయి మట్టి అన్ని ప్రతిమలు పనికొస్తాయి ఆర్డర్ ఏమైనా ఉంటుందా మరి కుడి నుంచి ఎడమకి పైన ఒకటి కింద ఒకరు అట్లా ఏదైనా పలానా ప్రతిమ పైన ఉండాలి కింద ఉండాలి ఏవో చెప్తారు జయ మన వెసులుబాటుని బట్టి కొంతమందికి మనకి ఇంట్లో మందిరం ఉంటుంది దాంతో పాటుగా గోడ మీద కూడా ప్రతిభ పెట్టుకుంటారు కదా అలా కూడా చూస్తా ఉంటాం అదే ఇప్పుడు ఏదో ఒక ఫేస్బుక్ వీడియోలో అనుకుంటా మా ఇంట్లో ఫోటోలకి పైన పువ్వులు పెట్టుకుంటాను నేను అక్కడ కింద పెట్టడానికి వీలవక అదేంటండి తల మీద పెట్టకూడదు కదా అని అడిగారు ఏమో నేను పెడతాను పాదాల దగ్గర పెట్టేవి ఉంటాయి గోడకు దగ్గర ఇచ్చున్న ఆయనకి పువ్వు పెట్టాలంటే ఎక్కడ పెట్టాలి పాదాల దగ్గర పెట్టలేం కదా పైనే పెట్టగలుగుతా పెట్ట నెత్తి మీద పెట్టకూడదుట ఎవరో చెప్పారు నమో నమ నేను అనుకుంటా నా సర్వాపరాధాన్ని స్వామిని సర్వాపరాధాన్ని క్షమస్వ ఇది ఒక వాక్యం పెట్టుకుంటాను జయ్యా నేను అన్ని అపరాధాలు క్షమించు తెలుసో తెలియకో నా వెసులుబాటో నా ఆలోచనో కాబట్టి వీటిని అన్నిటికీ క్షమించు అపరాధాలను శ్లోకాలున్నాయి అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశమ్మయ దాసోయమితి మత్వా క్షమస్వ పరమేశ్వర అని నేను నీ దాసు అని భావించి నన్ను క్షమించేసే అపరాధ సహస్రాలు చేస్తాను ఎవరినో విమర్శిస్తాం ఎవరినో జడ్జి చేస్తాం ఎవరినో ఏదో చేస్తాం నీకే ఏదో చేయవలసింది దేవుడికి చెయ్యం ఏదో చేసుకుని ముందు మనమే రుచి చూసేస్తాం ఇది దేవుడిచ్చాడని జ్ఞప్తి ఉండదు మనకి జ్ఞప్తి లేదు ఏదో చేస్తాం ధ్యాసగా హర్రే పొరపాటు చేశా అనిపిస్తుంది ఒక ఒక క్రియ ముందు గంధ పెట్టవలసిన చోట ముందు కుంకం పెట్టేస్తాం ఏదో చేస్తాం ఒక లైన్ ఉంది ఆర్డర్ ప్రకారం పోము ఉపచారాలకి ఆర్డర్ దేవుళ్ళ అరేంజ్మెంట్కి ఆర్డర్ అనుకోకండి ప్రతిమా విశేషాలు మీ ఆ వెసులుబాటుని బట్టి మీ మందిరాన్ని బట్టి మీ భక్తిని బట్టి పెట్టుకోవచ్చు దాని మీదేం పెద్ద ఆలోచించొద్దు ఒక వినాయకుడు తొలి పూజలు అందుకుంటాడు మనకు లెక్క కదా అట్లా ఏదైనా ఒక ఒక మొదటి చేసేటప్పుడు వినాయకుడికి దండం పెట్టుకుంటాం ఓ వినాయక ప్రతిమ పెట్టుకోండి లక్ష్మీ పూజ మనం చేసుకోవాల్సింది లక్ష్మిని పెట్టుకోండి మీకు విష్ణువి ఇష్టము శివుడు ఇష్టము మీకు ఏ ప్రతిమా విశేషం మీద ఆసక్తిగా ఉంటుందో పెట్టుకోండి ఆ అర్చన చేసేటప్పుడు షోడ ఒక లైన్ చెప్పబడ్డాయి కదా ఆ లైన్ చేసుకోండి టోటల్గా నాకు ఈ వీడియోలో అర్థమైంది ఏంటంటే రమ్మగారు మీ మీ ఇంట్లో ఎలాంటి ఆచారం ఉంటుందో ఎలాంటి సాంప్రదాయం ఉంటుందో అది ఫాలో అవ్వండి అంతేనా రమ్మగారు మీ లేదా మీ మనసుకి ఏది నచ్చితే అది లేదా గురువు ఒక గురువు ఒక్క గురువు ఒక్కరు ఎప్పుడు కూడా అంతేగాని ఆర్డర్ విషయం మీరు చెప్పట్లేదు సంతోషం అంతే కదా రమ్మగారు మరి ఇప్పుడు మీద ఒక పద్ధతి మాది ఒక పద్ధతి మన సాయి వాళ్ళు ఒక పద్ధతి పద్ధతి చెప్తే ఎలా కుదురుతుంది అంతే కదా నేను ఒక పద్ధతి ఇప్పుడు మన ఇక్కడ ముగ్గురు ఉన్నావు ముగ్గురుది మూడు పద్ధతులు కదా రైట్ నమస్తే రమ్మగారు నమస్తే